హాయ్ అండి, welcome to my channel. ఇవాల్టి వీడియో వచ్చేసి ఎంతో టేస్టీగా సింపుల్గా చేసుకోగలిగే watermelon సేమియా ఐస్ క్రీమ్ని చూపించబోతున్నాను. ఈ ఐస్ క్రీమ్ని చాలా సింపుల్గా టేస్టీగా ఇంట్లో ఉన్న వాటితోనే చేసుకోవచ్చు. పిల్లలైతే చాలా ఇష్టంగా తింటారండి. ఒక్కసారైనా సరే ఈ ఐస్ క్రీమ్ని ట్రై చేసి మీ పిల్లలకి ఇవ్వండి, ఎంతో ఇష్టంగా తింటారు. మరి లేట్ చేయకుండా ఈ watermelon సేమియా ఐస్ క్రీమ్ని ఎలా చేసుకోవాలో చూసేద్దాం. స్టవ్ ఆన్ చేసి ఒక గిన్నెలోకి 1 కప్ వాటర్ని తీసుకోవాలి. వాటర్ బాగా బాయిల్ అయిన తర్వాత ఇప్పుడు ఇందులోకి ఏ కప్తో అయితే వాటర్ తీసుకున్నామో అదే కప్పుతో హాఫ్ కప్ వరకు సేమియాని తీసుకొని ఉడికించుకోవాలి. మీరు కావాలి అంటే ఈ ఐస్ క్రీమ్ని సేమియా లేకుండా అయినా చేసుకోవచ్చు. ఇప్పుడు సేమియా బాగా ఉడికిన తర్వాత ఇందులోకి 1 కప్పు వరకు పాలని వేసుకొని ఉడికించుకోవాలి. ఇలా ఉడికిన తర్వాత ఇప్పుడు దీనిలోకి 1 స్పూన్ వరకు షుగర్ని వేసుకోవాలి. మీ స్వీట్నెస్కి తగినట్లుగా ఈ షుగర్ని యాడ్ చేసుకోవాలి. ఇలాగా సేమియా దగ్గరికి అయిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసి పక్కన పెట్టుకొని ఉంచుకోండి. పుచ్చకాయని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని 1 కప్పు వరకు తీసుకోండి. వీటిని ఒక మిక్సీ జార్లోకి వేసుకొని గ్రైండ్ చేసుకోవాలి. ఇందులోకి మీ స్వీట్కి తగినట్లుగా షుగర్ని యాడ్ చేసుకొని గ్రైండ్ చేసుకోండి. నాకైతే 2 స్పూన్స్ వరకు షుగర్ పట్టింది. పుచ్చకాయ స్వీట్ని బట్టి మీరు షుగర్ని యాడ్ చేసుకొని బాగా గ్రైండ్ చేసుకోవాలి. షుగర్ ప్లేస్లో మీరు ఇందులోకి కావాలి అంటే కండెన్స్డ్ మిల్క్ అయినా తీసుకోవచ్చు. ఇలా గ్రైండ్ చేసుకున్న తర్వాత ఇప్పుడు దీనిని ముందుగా ఉడికించుకున్న సేమియాలోకి యాడ్ చేసుకొని కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత ఐస్ మౌల్డ్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. ఇలా మొత్తం ట్రాన్స్ఫర్ చేసుకున్న తర్వాత ఐస్ స్టిక్స్ని పెట్టి రీఫ్రిజిరేట్ చేసుకోవాలి. 8 అవర్స్ పాటు డీప్ ఫ్రిడ్జ్లో ఉంచుకోవాలి. ఇలాగా 8 అవర్స్ తర్వాత డీప్ ఫ్రిడ్జ్ నుంచి తీస్తే ఇలా ఉంటుంది. సో ఐస్ ఈజీగా మీకు రావడానికి బయటికి ఒక గిన్నెలోకి వాటర్ని తీసుకొని అందులో ఈ ఐస్ మౌల్డ్స్ని ఉంచి ఐస్ని బయటికి తీస్తే చాలా ఈజీగా వచ్చేస్తుంది. ఇంతే అండి, ఎంతో టేస్టీగా మీ పిల్లలు ఎంతో ఇష్టంగా తినే watermelon సేమియా ఐస్ క్రీమ్ రెడీ అయిపోయింది. ఈ ఐస్ క్రీమ్ని మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చిందో నాకు కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. అలాగే ఈ వీడియోని లైక్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.